పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు ఇవ్వబడి జాతీయ మహిళా హక్కుల కమిషన్ వద్ద ఫిర్యాదులు ఉండి మహిళల భద్రతకు లేదా మహిళా హక్కులకు సమస్యగా మారినటువంటి వారిని పక్కన పెట్టుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటోలు దిగినంత మాత్రాన, లేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో దిగిన ఫోటోలు అలా కేసుల్లో నిందితులుగా పేర్లు ఉండి ఎదుర్కొంటున్న వారు, జాతీయ మహిళా హక్కుల కమిషన్ ఫిర్యాదుల్లో పేర్లు ఉన్నవారు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లలో పేర్లు ఉన్నవారు వాటి నుంచి తప్పించుకోగలరా? అసలు అలాంటి కేసుల్లో ఉన్నవారిని, అలాంటి ఫిర్యాదులు ఎదుర్కొంటున్న వారిని పక్కన పెట్టుకుని ఫోటోలు దిగి ప్రచారానికి అవకాశం ఇవ్వడం, ప్రచారం చేయించడం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తగిన చర్య అని ఎలా అనిపిస్తోంది? ఈ విషయంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ స్పందించాలని డిమాండ్ చేస్తున్నాం. కమ్యూనిస్ట్ ఇండియా వదిలేను, కమ్యూనిస్ట్ విప్లవం వదిలేను. వింటూనే ఉండండి ఉల్లాసంగా, ఉత్సాహంగా.